Please like and subscribe. ఇంకా ఉగ్రవాదులు పిల్లల్ని కిడ్నాప్ చేసి ఒక రూమ్లో బంధిస్తారు. ఇంకా ఇంతలో అమర్ స్కూల్ ల్యాండ్ ఫోన్కి కాల్ చేస్తాడు. ఉగ్రవాదులు మీకేం కావాలని అడుగుతాడు. ఇంకా రాఖీ కావాలని, మేము సేఫ్గా బార్డర్ దాటాలని డిమాండ్ చేస్తాడు. ఇంతలో ఇంకా జేడీ ఫోన్ తీసుకొని మాట్లాడగానే ఇంకా ఉగ్రవాది జేడీని కూడా బెదిరిస్తాడు. మీరు నాతో ఒక తోక జాడిస్తే నేను మిమ్మల్ని చంపను, ఇక్కడున్న పిల్లల ప్రాణాలు తీసేస్తానంటాడు. ఇంకా అమర్ అక్కడ ఒక్క స్టూడెంట్కి ఏం జరిగినా నీ ప్రాణాలు తీసేస్తానని చెప్పి అంటాడు. ఇంకా మరోవైపు బంటి ఫంక్షన్ దగ్గరికి వచ్చి స్టోర్ రూమ్లో స్నాక్స్ ఉన్నాయి కదా, వెళ్ళి నేను ఒక్కడనే తినేస్తానని చెప్పి ఇంకా వెళ్ళి ఉగ్రవాదులకి దొరికిపోతాడు. బంటి అంకుల్ నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారని అంటే ఇంకా అంజు ఒరేయ్ నిన్ను తిట్టడానికి కూడా నాకు మనసు రావడం లేదురా, పారిపోకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి అంజు తిడుతుంది. ఇంకా బంటి అంటే ప్రిన్సిపల్ గారు స్టోర్ రూమ్లో స్నాక్స్ పెడతా అన్నారు, వాటి కోసం వెళ్తుంటే వీళ్ళకి దొరికిపోయాను అంటే ఇంకా అమ్ము అరే బయట ఎవరు లేకపోవడం, చైర్స్ పడిపోవడం, దూరంగా పోలీసులు ఉండడం ఇవన్నీ చూసినా నీకు డౌట్ రాలేదా అని చెప్పి అంటుంది. ఇంకా అలా అనగానే వచ్చింది కానీ స్నాక్స్ కోసం ఇలా దొరికిపోయాను అనగానే అంజు ఇంకా వాళ్ళకి ఉగ్రవాదులకి చెప్పి బంటి గారిని కొట్టిస్తుంది. బయట అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఏం చేద్దామని అమర్ని జేడీ అడుగుతుంది. అయితే రాఖీని వదిలేసే ప్రసక్తే లేదు అంటాడు అమర్. పై ఆఫీసర్కి ఫోన్ చేసి ఇంకా అక్కడ సిచ్యువేషన్ చెప్తాడు అమర్. రాఖీని మనం అప్పగిస్తామని, అతన్ని అక్కడికి తీసుకొని రావడానికి 8 గంటలు అవుతుందని చెప్పండి అని ఇంకా పై అధికారి అంటాడు. అయితే మేము అలాగే చేస్తామని చెప్పి ఇంకా పర్మిషన్ తీసుకుంటాడు. మరోవైపు మిస్సమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మనోహరి ఇప్పుడు కానీ ఇది పిల్లల్ని కాపాడడానికి ఏమైనా చేస్తే అమర్ దృష్టిలో ఇది మంచిదైపోతుంది, ఏదో ఒకటి చేసి దీన్ని ఇంటికి తీసుకువెళ్ళాలి అని చెప్పి ఇంకా బాధపడకు మిస్సమ్మ, అమర్ ఏదో ఒకటి చేసి పిల్లల్ని ఇంటికి తీసుకొస్తాడు, మనం ఇంటికి వెళ్దాం రా అని అంటే ఇంకా మిస్సమ్మ నీ ముసలి కన్నీళ్ళు నాటకాలు వేరే వారి దగ్గర చూపించు, నా దగ్గర కాదు, నా పిల్లలు నాతో పాటు వచ్చే వరకు నేను ఇక్కడి నుంచి కదలను, నీకు అంతగా వెళ్ళాలని ఉంటే నువ్వు వెళ్ళు అని చెప్పి తిడుతుంది. ఇంకా రాథోడ్ పిలిచి ఇంకా ఒక్కసారి ఆయన దగ్గరికి నన్ను తీసుకెళ్ళమని చెప్పి ఇంకా మిస్సమ్మ అడుగుతుంది. ఇంకా రాథోడ్ అమర్ దగ్గరికి వెళ్ళి చెప్పగానే ఇంకా వద్దని చెప్తాడు. ఇంకా మిస్సమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా జేడీ మిస్సమ్మ దగ్గరికి వెళ్తుంది. ఇంకా hello Bhagamathi, I am JD. ఒక ఆడపిల్లగా మీ బాధని, పిల్లల గురించి మా భయాన్ని అర్థం చేసుకోగలను. అలాగే ఒక ఆఫీసర్గా ఆయన బాధ్యత కూడా అర్థం చేసుకోగలను. ఇప్పుడు మీరు వచ్చి ఆయనతో మాట్లాడడం వల్ల ఆయన ఎమోషనల్ అవుతారని చెప్పి జేడీ అంటే ఇంకా మిస్సమ్మ thank you, అయినా నేను ఆయన్ని కలవాలనుకుంది పిల్లల కోసమే కాదు, లోపల ఉన్నది పిల్లలు మాత్రమే కాదు, ఆయన ప్రాణం, పిల్లలకు చిన్న గీత కూడా పడకుండా తీసుకొస్తారని నాకు తెలుసు అని మిస్సమ్మ చెప్తుంటే ఇంకా అమర్ పక్క నుంచి వింటూ ఉంటాడు. ఇంకా ఫీల్ అవుతూ ఉంటాడు. మరోవైపు ఇంకా తీవ్రవాదులను పిల్లలు వచ్చి ఇంకా అమర్ పిల్లలు ఎవరైనా అడిగితే అంజు లేచి నేనే అని ధైర్యంగా చెప్తుంది. మీరేం నన్ను చేయలేరని.
మీరేం చేయలేరని, మా మీద గీత కూడా పడకుండా మమ్మల్ని మా నాన్న తీసుకువెళ్తారని చెప్తుంది. ఇంతలో ఇంకా అమర్ ఫోన్ చేసి మీ కండిషన్కు ప్రభుత్వం ఒప్పుకుంది, ఇంకో 3 గంటల్లో ఇక్కడికి వస్తాడని చెప్పి ఇంకా అమర్ చెప్తే, ఇంకా మీరు చెప్పినట్టు చేయకపోతే ముందు చంపేది అమర్ పిల్లల్నే అని చెప్పి తీవ్రవాది అంటూ ఉంటాడు. అయితే సీక్రెట్ ఆపరేషన్ చేయడానికి ఇంకా అమర్ జేడి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇంకా మరోవైపు ఆరు కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఆరు పక్కనే మిస్సమ్మ వచ్చి మీ పిల్లలు కూడా లోపలే ఉన్నారా అక్క అని చెప్పి అడుగుతుంది. Thank you for watching. Please subscribe my channel.